మున్సిపల్ ట్రాన్స్కో అధికారులతో kavali M L A సమీక్షా సమావేశం నిర్వహించారు. kavali ఆర్డీఓ కార్యాలయంలో శనివారం సాయంత్రం ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా అందరూ పనిచేయాలని పిలుపునిచ్చారు. kavaliని స్వర్ణ kavaliగా తయారు చేసుకునేందుకు అందరం కృషి చేద్దామని kavali M L A Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. పలువురు తమ ప్రాంత సమస్యలను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మున్సిపల్ వాటర్లో మురుగు నీరు ఎక్కువ కలవడం వల్ల అయ్యే సార్ సమస్య.
ఉంది. డోర్ టు డోర్ చెత్త కలెక్షన్ కూడా ప్రతిరోజు పూర్తి కావట్లేదు. మాది చాలా చిన్న వార్డు అయినా కూడా.
విధంగా ఇప్పుడు మనం మొన్నటి రోజున ఆరు షాపులు కట్టాము. ఆ ఆరు షాపులు బాగానే సక్సెస్ అయింది. దాంట్లో ఉండే చిన్న చిన్న లోపాలు, కిటికీలు పెట్టలేదు, ఇంకా హైట్ పెట్టలేదు, ఎగ్జాస్టింగ్ ఆ ఫ్యాన్ వేసినా కూడా హీట్ ఎక్కద్ది, అది కొంచెం ఇంకా హైట్ పెంచాలి. అదేవిధంగా వెనక కిటికీలు పెట్టేటట్టుగా పెట్టి డిజైన్ మార్చమని చెప్పాను. ఈరోజు పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై ఒక్క షాపులకు ఇప్పుడు టెండర్ పిలిచారు. మళ్ళీ ఒక ఇరవై ఒక్క షాపులు ఇప్పుడు కడతారు. అది అయిపోయిన తర్వాత ఒకటేసారి వంద షాపులకి టెండర్ పిలిచి అది కూడా పూర్తవుతుంది. ఎంఆర్ఓ గారు ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసులో కూడా already M R O office file collector దగ్గరికి వెళ్ళింది, ఆర్డీఓ ఆఫీస్ ఫైల్ పెండింగ్ ఉంది. తొందరలో అది కూడా వస్తే ఇక్కడ షాపులు కూడా పూర్తవుతాయి. మీరు మేము అందరం కూడా కలిసి kavali అభివృద్ధి చేసుకునే దాంట్లో మనందరం కూడా ముందుకు పోదామని తెలియజేస్తున్నా. ఇంకా అమృత టూ కింద మళ్ళా ఆల్రెడీ డబ్బులు మన దగ్గర డెబిట్ డిడక్ట్ చేసుకొని ఉన్నారు కాబట్టి మనం ఏం కట్టకుండానే ఒకప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో నలభై ఆరు పర్సెంట్ మున్సిపాలిటీ కట్టేటట్టు, ఇదైతే టెన్ పర్సెంటే కట్టేటట్టు ఈరోజు కడితే ఆ అమౌంట్ కూడా కడితే మనకి ఇరవై మూడు లక్షల రూపాయలు తొందరలో ఆ డబ్బులు కూడా రాబోతున్నాయి. అదేవిధంగా ఇంకా కొంత టౌన్లో పాత పైప్ లైన్లు తీసేసి కొత్త పైప్ లైన్ల కోసం ఇరవై కోట్ల ఇరవై రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు కూడా ఫేజ్ టూ కింద శాంక్షన్కి పంపించున్నాను. అతి తొందరలో అవి కూడా వస్తే kavaliలో డ్రింకింగ్ వాటర్ సమస్య అనేది లేకుండా చేయడానికి జరుగుతుందని కూడా ఈ విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకా మన ఫిఫ్టీన్ ఎలక్షన్ అంటూ జరిగితే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి దాదాపు పది పదిహేను కోట్లు మనకు డబ్బులు వస్తాయి. ఎక్కడ ఇబ్బంది లేదు. అంతా kavali స్వర్ణ kavaliగా మనందరం మార్చుకునే దానికి మీరు అందరూ కూడా నాతో కలిసి నడుస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
మనకి గత ప్రభుత్వంలో మనము ఆ, ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రెండు వేల నూట పన్నెండులో ఇప్పటికీ దాదాపు ఆరు వందల ఇరవై ఎనిమిది ఫ్లాట్స్ ఇంకా ఖాళీగా ఉన్నాయి. ఆరు వందల ఇరవై ఎనిమిది ఫ్లాట్స్ ఇంకా ఖాళీగా ఉన్నాయి. వివిధ కారణాల వల్ల వాళ్ళకి సిబిల్ స్కోర్ లేకపోవడము, కొంతమంది చనిపోవడము, కొంతమంది వేరే ఊరికి వెళ్ళిపోవడం, ఇలా రకరకాల కారణాలతోటి ఇవన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. వీళ్ళకి సంబంధించి మనము అందరికీ కూడా నోటీసులు కూడా ఇచ్చాం. మన సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఒక్క ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళ ప్లేసులో కొత్త వాళ్ళని పెట్టుకోవడానికి మనకు అవకాశం ఉంది. అయితే వీళ్ళల్లో చాలా మంది ఒక వార్డులో నుంచి ఇంకో వార్డులోకి వెళ్ళడం వల్ల ఆ నోటీస్ అందుకోలేకపోవడం, చాలా మంది టెంపరీగా వేరే ఊరు వెళ్ళడం వల్ల ఆ నోటీస్ తీసుకోకపోవడం, ఇలా రకరకాల కారణాల వల్ల ఉన్నారు. ఈ లిస్టు మన కిషోర్ గారి ద్వారా మీకు అందరికీ షేర్ చేస్తాము. మీ వార్డుకు సంబంధించిన ఎవరైనా లబ్ధిదారులు ఫ్లాట్ కావాలంటే వాళ్ళని మున్సిపల్ ఆఫీస్కి వచ్చి వాళ్ళు విల్లింగ్నెస్ ఇవ్వాలి తప్పనిసరిగా. ఎందుకంటే వీళ్ళకి నోటీస్ ఇచ్చాం, క్యాన్సిలేషన్ స్టేజ్ లో ఉన్నాయి ఇవన్నీ కూడా. కాబట్టి తప్పనిసరిగా మీ వార్డుకు సంబంధించిన ప్రజలు టోటల్ టౌన్ లిస్ట్ అంతా షేర్ చేస్తాం అందరికీ. మీ వార్డుకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి లో-, వాళ్ళకి ఫ్లాట్ కావాలంటే తప్పనిసరిగా వాళ్ళని మున్సిపల్ ఆఫీస్కి వచ్చి వాళ్ళు అంగీకార పత్రం ఇస్తే వాళ్ళ ఫ్లాట్ వాళ్ళకు ఉంటుంది, లేకుంటే క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించాలి, కంపల్సరిగా మీ, మీ వార్డు పరిధిలో ఉన్న లబ్ధిదారుల వివరాలని ఒక్కసారి మీరు చెక్ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాము.